Hi friends, welcome to our channel Swechithmedia. Mega hero Saidharamtej హీరోగా యంగ్ అండ్ టాలెంట్ దర్శకుడు కేపీ రోహిత్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న భారీ చిత్రం SambaraalEtiGattu. అనౌన్స్మెంట్ నుంచే సాలిడ్ హైప్ సొంతం చేసుకున్న ఈ సినిమా Saidharamtej పుట్టినరోజు కానుక విడుదల చేసిన గ్లింప్స్ తో మరో లెవెల్ కి వెళ్ళిందనే చెప్పాలి. ఈ గ్లింప్స్ లో Saidharamtej ఉగ్ర రూపం చూపిస్తూ BeastMode లో ప్రేక్షకులను షాక్ చేశాడు. ప్రతి షాటు, ప్రతి టేకింగ్ నెక్స్ట్ లెవెల్ ఎంటర్టైన్మెంట్ అని చెప్పాలి. సినిమా ఖర్చు, భారీ విలువలు, అద్భుతమైన ప్రొడక్షన్ విలువలు అన్ని కూడా గ్లింప్స్ లో స్పష్టంగా కనిపిస్తున్నాయి. AgnishLokanath అందించిన సంగీతం ఈ సినిమాకి అదనపు పవర్ అని చెప్పాలి. PrimeShowEntertainment నిర్మాణ విలువలతో ఈ సినిమా Saidharamtej ఫ్యాన్స్ కి నెక్స్ట్ లెవెల్ ట్రీట్ అని చెప్పాలి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Hi friends, welcome to our channel Swechithmedia. Mega hero Saidharamtej హీరోగా యంగ్ అండ్ టాలెంట్ దర్శకుడు కేపీ రోహిత్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న భారీ చిత్రం SambaraalEtiGattu. అనౌన్స్మెంట్ నుంచే సాలిడ్ హైప్ సొంతం చేసుకున్న ఈ సినిమా Saidharamtej పుట్టినరోజు కానుక విడుదల చేసిన గ్లింప్స్ తో మరో లెవెల్ కి వెళ్ళిందనే చెప్పాలి. ఈ గ్లింప్స్ లో Saidharamtej ఉగ్ర రూపం చూపిస్తూ BeastMode లో ప్రేక్షకులను షాక్ చేశాడు. ప్రతి షాటు, ప్రతి టేకింగ్ నెక్స్ట్ లెవెల్ ఎంటర్టైన్మెంట్ అని చెప్పాలి. సినిమా ఖర్చు, భారీ విలువలు, అద్భుతమైన ప్రొడక్షన్ విలువలు అన్ని కూడా గ్లింప్స్ లో స్పష్టంగా కనిపిస్తున్నాయి. AgnishLokanath అందించిన సంగీతం ఈ సినిమాకి అదనపు పవర్ అని చెప్పాలి. PrimeShowEntertainment నిర్మాణ విలువలతో ఈ సినిమా Saidharamtej ఫ్యాన్స్ కి నెక్స్ట్ లెవెల్ ట్రీట్ అని చెప్పాలి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు.